ప్రియమైన రైతు మిత్రులకు నా యొక్క నమస్కారాలు. నా పేరు సురేష్ బాబు. నేను ఇక్కడ మనకు అప్సా వాడుతున్న వరి రైతు పొలంలోకి వచ్చాను. ఆ, రైతు ఇక్కడే ఉన్నారు. ఒకసారి వారి మాటల్లో అప్సా వాళ్ళకు ఏ విధంగా పనిచేసింది అనేది ఒకసారి మనం తెలుసుకుందామండి. ఆ, నమస్తే అండి. మీ పేరు?
నా పేరు రాజు, ధరవత్ రాజు, బండటండా,
రాజు. ర- ఉమ్, ఉమ్,
మండలం వారి అది Veleru.
Veleru. Okay okay okay
APSA వాడిన వాటి వలన పిలకలు వరికి రోగం లేకుండా పిలకలు వచ్చడానికి అవకాశం కూడా బాగానే ఉంటుంది.
okay okay
water ఆగటానికి కూడా బాగానే ఉంటుంది. వరి పెరగటానికి కూడా బాగానే ఉంటుంది.
okay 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 ఉహు,
ఇది బాగానే అనిపిస్తుంది. అప్సా వాడటం వల్ల మాత్రం వరి మాత్రం బాగానే ఉంటుంది.
ఓకే ఓకే. ఇప్పుడు ఇది నాటేసి ఎన్ని రోజులు అవుతుంది వరి?
ఇది నాటేసి రెండు నెలలు అవుతుంది. మా అప్సా చల్లి నాటేసినాక ఇరవై ఐదు రోజులకు అప్సా వాడిన, పిండిలో కలిపిన, పిండిలో కలిపి చల్లిన.
వాడినా. ఓకే ఓకే ఓకే. పిలకలు ఎన్ని వచ్చినాయి?
పిలకలు దాదాపు ఇరవై నుండి ఇరవై ఐదు వరకు వచ్చినాయి.
ఓకే. అంటే ఇదివరకు అప్సా వాడక ముందు ఎట్లా వచ్చేటి?
ఇదివరకు వాడకముందు పన్నెండు పదమూడు అట్లుండేది.
ఉమ్, అంటే ఇప్పుడు అప్సా వాడడం వల్ల మీ పిలకల శాతం పెరిగింది.
పిలకల శాతం పెరిగినాయి.
ఓకే ఓకే. సో వరి కూడా మంచిగా నీట్గా నీట్గా వస్తుంది.
వరిస మంచిగా క్వాలిటీగా వరిస మంచిగా నచ్చింది, నీట్గా వస్తుంది.
ఓకే ఓకే ఓకే. ఆ, మీ రైతులకు ఏం చెప్తారు మీరు అప్సా వాడమంటారా?
ఆప్సా వాడటంలో రైతుకు చాలా మంచిగా ఉంటుంది.
ఆహా. సో ప్రతి ఒక్క రైతు అప్సా వాడాలని చెప్తారు.
ప్రతి ఒక్క రైతు అప్సా వాడితేనే బీన్స్ వాటర్ ఆగటానికి అవకాశం మంచిగా ఉంటుంది.
ఉహు, వాటర్ కూడా మంచిగా ఆపుతుందా?
వాటర్ ఆగటానికి మంచిగా అవకాశం ఉంటుంది.
ఓకే. అంటే మీకు పిలకల శాతం వస్తుంది, పచ్చదనం వస్తుంది, వాటర్ రావడానికి చేస్తుంది.
పచ్చదనం వస్తుంది, వాటర్ ఆగటే అవకాశం ఉంటుంది, అన్నిటికీ మంచిగానే పనిచేస్తుంది.
ఓకే ఓకేనండి. ఓకే అండి. Thank you రాజు గారు.
Okay.
Thank you.